ప్రైస్ ద లాడ్ యేసు క్రైస్తు అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తాను మీలో చాలామంది చెప్తున్నటువంటి మాట ఏంటో తెలుసా నేను ఎక్కడికి పోయినా నన్ను మతించడం లేదు గౌరవించడం లేదు నాకు విలువను ఇవ్వటం లేదు అని చాలామంది బాధపడుతూ ఉంటారు దేవుని పెట్టారు ఒకవేళ అదే పరిస్థితుల్లోనూ ఉన్నావా నీ స్కూల్లో నీకు విలువ లేదా నీ కాలేజీలో నీకు విలువ లేదా నీ ఆఫీస్లో నీకు విలువ లేదా నేను మతించడం లేదా కొంతమందికి ఇంట్లోనే విలువ ఉండదు వాడ వీడ అన్నట్లుగా ఉంటాయి దేవుని ప్రిబెడ్డారా అటువంటి విలువలేని జీవితం నీ జీవితంలో ఉన్నట్లయితే నీకు అద్భుతమైనటువంటి ఒక మాటను దేవుడి జ్ఞాపకం చేయాలని నీ విలువను నీ స్థాయిని నీ హోదాను పెంచే మాటను దేవుడి జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాడు ఏం లేదండి సింపుల్గా దేవుడి దినం మనతో మాట్లాడేబోయే మాటల్ని హృదయంలో భద్రపరుచుకొని నువ్వు ప్రాక్టీస్ చేయి నిశ్చయముగా దేవునికి అన్ని విషయాల్లో అన్ని స్థలాల్లో విలువనిస్తాడు ఏంటన్నమాట సమూహలు మొదటి గ్రంథం రెండవ అధ్యాయం ముప్పై వచనం నన్ను గనపరచు వారిని నేను గనపరుస్తాను దేవుడిని మొట్టమొదటిగా ఎవరైతే గనపరుస్తారో వారిని ఆటోమేటిక్గా దేవుడు గనపరుస్తాడు భూమింద నువ్వు అడుగుపెట్టు ప్రతి స్థలంలో నువ్వు గనపరచబడాలి అని అంటే నువ్వు గనపరచాలి బహుశా దేవుని నువ్వు గనపరచలేదు కాబట్టి నీవు దేవుని చేత సరి సరిచేసుకో దేవుని గనపరచు ఆయనకి మొదటి స్థానం ఏమో అన్ని స్థలాల్లో అన్ని వేళల ఆయన ద్వారా నీవు కూడా గనపరచబడతావు అట్లు ఘనపరచబడదు గాక పరుషుద తండ్రి నన్ను గనపరచు వారిని నేను గనపరుస్తాను అన్ను ఎంతమంది అయితే నిన్ను గణపరచాలని ఆశపడుతున్నారు ఇంతవరకు ఘనపరచులేదు క్షమించు ప్రభు అని క్షమాపణ కోరుతున్నారు వారిని క్షమించండి ఇక మీదట నిన్ను వారిగా ఉంచండి నీ ద్వారా ఘనపరచబడే వారిగా చేయమని ఏసునాములో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమెన్ ఆమెన్ గాడ్ బ్లెస్ యూ